Andhra Jyothi కూడా బాబుగారిని ఉతికారేసింది. నిజం, chandrababu పాలన ఎలా ఉందో తెలుసుకోవడానికి ఈ ఒక్కరోజు పత్రిక చదివితే చాలు. andhra jyothi చెప్పేసింది బాబుగారి పాలన వేస్ట్ అని. పదిహేను పన్నెండు రెండు వేల పద్దెనిమిది అంటే ఈ రోజు పేజ్ బై పేజ్ అన్ని పేజెస్లో ప్రభుత్వం దివాళా తీసింది లేదా అసమర్థంగా ఉంది అని చెప్పేసింది. chandrababu అసమర్థుడు, ప్రచార యావత్ తప్ప చేసిందేం లేదు అని ఒప్పేసుకున్న పచ్చపత్రికలు ఈ పత్రిక రాసిన దాని ప్రకారం కొన్ని వార్తలు తీసుకుని ఒక్కొక్క శాఖ పనితీరు గురించి తెలుసుకుందాం. సాధారణ పరిపాలన ఒకసారి ఆలోచిద్దాం. పద్దెనిమిది గంటలు పనిచేసి chandrababu సాధించిందేంటి? నేను కష్టపడుతున్నాను అని చెప్పే chandrababu పనితీరు గురించి చూడండి, మీరే ఆలోచించండి. రోజు పద్దెనిమిది గంటలు పనిచేస్తా అంటారు. అధికారులు ఎక్కడా ఆఫీస్కి రారు, ఒక్క ఫైల్ కూడా కదలదు అని సొంత పత్రికలే రాస్తున్నాయి. నిత్యం సచివాలయంలో ఉండే chandrababu ఉద్యోగులు రాకపోతుంటే ఏం చేస్తున్నారు? శాంతి భద్రతలు. అసెంబ్లీలో ప్రతిపక్ష నేత చాంబర్లో నీళ్లు కారితే రాజకీయం చేసి ప్రతిపక్ష నేత జగన్ మీద ఆరోపణలు చేశారు. రెండేళ్లు దాటిపోయినా దోషులు ఎవరు అనేది తేల్చలేకపోయారు మీ నేతృత్వంలో పనిచేసే సిబిసిఐడి అధికారులు. ఇక తుని రైలు ఘటనని ఎంతగా రాజకీయం చేశారు అనేది అందరూ చూశాం. అరకులో మీ అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యేని, మాజీ ఎమ్మెల్యేని నక్సల్స్ చంపితే దోషులని మూడు నెలలు గడిచినా పట్టుకోలేకపోయారు. ఎన్ఐఏ వచ్చి కేవలం నాలుగు రోజుల్లో ఆరు మంది నిందితుల్ని ఇదే హత్య కేసులో అరెస్ట్ చేసింది అని andhra jyothi పత్రిక రాసింది. ఇక జగన్ మీద జరిగిన హత్యాయత్నం కేసులో ఎలాంటి పురోగతి లేదు అనేది ఇప్పటికే స్పష్టమైంది. అలానే ఎన్ఐఏకి అప్పగించాలి అని కూడా కోరుకుంటోంది. రియల్ టైం గవర్నెన్స్, ఏం జరిగినా క్షణాల్లో నాకు తెలిసిపోతుంది అని సొంత డబ్బా చెప్పుకునే chandrababu గారు సచివాలయంలో ఫైల్స్ కదలడం లేదు అని చెబుతున్నాయంటే బాబు గారికి అధికార యంత్రాంగం మీద పట్టు తప్పిందని చెప్పుకోవాలి. వైద్యశాఖ ఒక్క ఎలుకను పట్టుకోవడానికి ఇరవై వేలు ఖర్చు చేస్తున్న ఈ ప్రభుత్వం గత మూడేళ్లుగా మెడికల్ షాప్స్లో తనిఖీలు చేయకుండా వేధిస్తూ లక్షల్లో లంచాలు తీసుకుంటున్నారని స్వయంగా రాసింది. నెలకు రెండు లక్షలకు పైగా అవినీతి సొమ్ము ఒక్కొక్క అధికారికి వస్తుందని చెప్పింది. అంటే అవినీతి ఏ స్థాయిలో ఉందో ఆలోచించండి. అలాగే ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే సెంట్రల్ డ్రగ్ స్టోర్స్లో ఎక్స్పైరీ అయిన మందులు పేరుకుపోయాయి అని చెప్పింది. దీన్ని బట్టి చూస్తే వైద్యశాఖ పనిచేయడం మానేసి కొన్ని నెలలైపోయిందని తెలుస్తోంది. నిత్యం సమీక్షలు, టెలికాన్ఫరెన్స్ అని చెప్పుకునే chandrababu చేసే రివ్యూస్ సారాంశం ఏమిటి? నీటిపారుదల శాఖ కర్ణాటకలో ఆలమట్టి ఎత్తు పెంచుతున్నారు. నేనే కర్ణాటకలో కాంగ్రెస్ని గెలిపించా, కుమారస్వామిని గెలిపించా అని చెప్పుకునే chandrababu గారు ఆల్మట్టి ఎత్తు కర్ణాటక పెంచుతుంటే మౌనం ఎందుకు? రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ కంతా పోలవరంలో నీరు పారిస్తా అని చెప్పిన chandrababu గారి మంత్రి దేవినేని ఉమగారు ఈ విషయంలో ఏం మాట్లాడకుండా నోరు మూసుకుని ఎందుకున్నారో చెప్పాలి. గతంలో chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆల్మట్టి కట్టి కృష్ణానది పారుదల ప్రాంత రైతుల నోట్లో మట్టి కొట్టారు అనేది మరవలేదు. chandrababu భజన నిత్యం చేస్తూ ఆయన తమ భుజస్కంధాలపై ఎల్లప్పుడూ మోసే andhra jyothi ఇలా రాస్తే ఇక పాలన ఎలా ఉందో ఆలోచించండి. సీఎంఓలో ఫైల్స్ అసలు ఎందుకు కదలడం లేదు? నిత్యం సమీక్షలంటూ కాలక్షేపం చేసే chandrababu చెప్పేవన్నీ అబద్దాలే అని తేల్చేసింది. ఒక్క నెల రోజుల పాటు రాష్ట్రంలో ఉన్న అన్ని మీడియా సంస్థలు నిష్పక్షపాతంగా రాస్తే chandrababu గారి పాలన కూలిపోతుంది అనేది స్పష్టం.
ఈ అసమర్థుడు దుబారా చేసేవాడిని పోషించే శక్తి మన రాష్ట్రానికి లేదు. ఈయన మళ్లీ రావాల్సిన పని లేదు. ఈయన ఇన్ని తప్పులు చేస్తూ ఉంటే ఈయన్ని ఎన్నుకుని చేసిన తప్పు మళ్లీ చేయొద్దు. బాయ్ బాయ్ బాబు, నీ పాలనిక చాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.